సాగునీటి ప్రాజెక్టులు లక్ష్యానికి అనుగుణంగా పూర్తి కావాల్సిందేనని ముఖ్యమంత్రి చంద్రబాబు తేల్చి చెప్పారు. అన్ని అనుమతులు, నిధులు ఉన్న ప్రాజెక్టుల్లో జాప్యాన్ని సహించేది లేదన్నారు. జలవనరుల శాఖపై సమీక్ష నిర్వహించిన సీఎం 2027 జూన్ నాటికే నీరిచ్చేలా పోలవరం పనులు జరగాలని అధికారులను ఆదేశించారు. వెలిగొండ ప్రాజెక్టుపై ప్రత్యేక దృష్టి పెట్టామని, త్వరలోనే సందర్శిస్తామని సీఎం చెప్పారు.
జలవనరుల శాఖపై సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. సాగునీటి ప్రాజెక్టుల పనుల్లో లక్ష్యాల మేర పనులు జరగాల్సిందేనని అధికారులకు స్పష్టం చేశారు. గత ప్రభుత్వం సాగునీటి రంగానికి తీరని ద్రోహం చేసిందని, వాటిని సరిదిద్ది రైతులకు సాగునీరు అందించాలంటే వేగంగా పనులు జరగాలన్నారు. ప్రత్యేకించి పోలవరం లాంటి భారీ ప్రాజెక్టుల్లో రోజుకు ఎంత పని జరగాలి, నెలకు ఎంత పని చెయ్యాలి అన్న దాన్ని లక్ష్యంగా పెట్టుకుని ఆ మేరకు పనులు పూర్తయ్యాయా లేదో సమీక్షించుకోవాలని సీఎం సూచించారు. నిర్దేశించుకున్న లక్ష్యాల మేర పనులు జరగకపోతే ఇటు అధికారులు అటు కాంట్రాక్టర్లు బాధ్యత వహించాల్సి ఉంటుందని సీఎం హెచ్చరించారు. అనుమతులు ఉండి నిధుల సమస్య లేని ప్రాజెక్టుల్లో జాప్యాన్ని సహించేది లేదన్నారు. పోలవరం పనులపై అధికారులు ప్రెజెంటేషన్ ఇచ్చారు. డయాఫ్రమ్ వాల్ పనుల్లో ఇప్పటి వరకు 35 మీటర్లు పూర్తయిందని, ఇంకా 1344 మీటర్లు పూర్తి చేయాల్సి ఉందని అధికారులు వివరించారు. పోలవరం ఎడమ కాలువ కనెక్టివిటీ పనుల్లో కొంత జాప్యం జరిగిందని అధికారులు తెలిపారు. దీనిపై స్పందించిన సీఎం పనులు వేగవంతం చేయాలని, వచ్చే సమీక్ష నాటికి పురోగతి కనిపించాలన్నారు. పోలవరం కాలువల సామర్థ్యం 17,500 క్యూసెక్కులకు డిజైన్ చేశారని, అదే సామర్థ్యంతోనే నిర్మాణాలు పూర్తి చేయాలని, 2027 జూన్ నాటికి ప్రాజెక్టు పూర్తవ్వాలనే లక్ష్యంతో పనులు చేయాలని ఆదేశించారు. ఏ కారణాల చేతైనా 2027 జూన్ నాటికి ఆ పనులు పూర్తి కాకపోతే 2027 డిసెంబర్కు ఖచ్చితంగా పనులు పూర్తి చేయాలని సీఎం తెలిపారు. పోలవరం ఎడమ కాలువ పనులు పూర్తి చేసి నీళ్లు విశాఖకు తీసుకెళ్లే సమయానికి ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ప్రాజెక్టు కూడా అందుబాటులోకి రావాలని, తద్వారా గోదావరి నీళ్లు ఉత్తరాంధ్ర ప్రాజెక్టులకు మళ్లించే అవకాశం లభిస్తుందని సీఎం అన్నారు. చింతలపూడి లిఫ్ట్ పనులకు సంబంధించి కోర్టుల్లో ఉన్న సమస్యలు పరిష్కరించాలని ఆదేశించారు. వెలిగొండ విషయంలో జరుగుతున్న జాప్యంపై సీఎం ఆవేదన వ్యక్తం చేశారు. 25 ఏళ్ల క్రితం అనుకున్న ప్రాజెక్టు నేటికీ పూర్తి కాకపోవడం బాధాకరమని అన్నారు. ఈ ప్రాజెక్టుపై ఎక్కువ దృష్టి పెట్టాలని అధికారులకు సూచించారు. రాష్ట్రాన్ని కరవు రహితంగా మార్చే పోలవరం బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టును పట్టాలెక్కించాలని సీఎం ఆదేశించారు. పోలవరం బనకచర్ల కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని సీఎం అధికారులకు సూచించారు. నిధుల సమీకరణకు కేంద్రంతో చర్చిస్తున్నామని తెలిపారు. భూగర్భ జలాల పెంపుపైనా అధికారులతో చర్చించారు. రిజర్వాయర్లలో నీటిని సమృద్ధిగా ఉంచి బెస్ట్ వాటర్ మేనేజ్మెంట్ చేయడంతో పాటు భూమిలో నీటి లభ్యత పెంపు కోసం కూడా అన్ని శాఖలు కలిసి పనిచేయాలని సీఎం అన్నారు. భూగర్భ జలాల పెంపునకు తీసుకోవాల్సిన చర్యలపై ప్రణాళిక కోసం పంచాయతీరాజ్, ఫారెస్ట్, ఇరిగేషన్, వ్యవసాయ, మున్సిపల్ శాఖ మంత్రులతో కమిటీ ఏర్పాటు చేస్తామన్నారు.